హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కొబ్బరి అన్నం ప్రిపేర్ చేశానండి. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుని కడిగేసేసుకుని వాటర్ పోసుకుని 1 అవర్ నానపెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకున్నానండి. 3 ఇలాచి, 3 లవంగ, ఇంచ్ దాల్చిన చెక్క కూడా వేసేసుకున్నానండి. ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నానండి. ఇవి తప్ప నేను ఈ రైస్లోకి ఏమీ యాడ్ చేయలేదండి. తర్వాత నేను సోక్ చేసుకున్న బాస్మతి రైస్ని వాటర్ అంతా ఉంచేసి వేసేసుకున్నానండి. అవి వేసుకుని ఒక 5 మినిట్స్ కలుపుకుంటున్నానండి. నేను పాలు ఎందుకు పోయలేదంటే, ముందుగా పాలు కొబ్బరి పాలు పోస్తే అవి కుదుపులు కుదుపులుగా అయిపోతాయండి. ఇలా పోసుకుంటే మనకి పాలు పాలులాగానే ఉంటాయి. ఒక కొబ్బరికాయ నుంచి నేను పాలు తీసుకున్నానండి. 1 గ్లాస్ బాస్మతి రైస్కి నేను 1.5 గ్లాస్ కొబ్బరి పాలు పోసుకున్నానండి. కొబ్బరి పాలు పోసుకుని నేను హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటున్నానండి. ఈ టైంలోనే నేను సాల్ట్ వేసుకున్నానండి. మనకి ఈ కొబ్బరి అన్నం చాలా మైల్డ్గా ఉంటుంది. దీనిలో స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తే మనకి కొబ్బరి ఫ్లేవర్ తెలియదండి. అందుకనే నేను ఏ స్పైసెస్ కానీ అల్లం వెల్లుల్లిపాయ కానీ ఏమీ యాడ్ చేయలేదండి. ఒక 10 మినిట్స్కి మనకి టేస్టీ టేస్టీ అయిన కొబ్బరి పులావ్ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.